రంజిని.
రంజిని. అంటే మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
జగన్ గారిని చూడడానికి ఇంకెందుకు వస్తాం?
జగన్ గారిని చూడటానికి. జగన్ గారిని చూడటానికి ఇంత ఎండలో అమ్మాయిలు బయట ఇట్లా కూడా వస్తారా?
వస్తామండి.
ఆ
4 years ఫ్రీగా చదువుకున్నాను నేను.
ఆ
15,000 ఇంటర్లో ఉన్నప్పుడు వేశారు.
ఆ
3 years degree ఫ్రీగా చదివాను.
ఆ
10,000 నాకు మళ్ళీ తిరిగి వేశారు వసతి దీవెన కింద.
ఆ ఓకే.
అలా ఎందుకు రాకుండా ఉంటాం ఇంత చేసిన వాళ్ళకి?
మరి లేడీస్ కి ఎక్కువగా పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం అంట.
ఎందుకు?
ఆ
హీరోయిజం ఎక్కడైనా చూపించుకోవచ్చు, కానీ ఈ హీరోయిజం వేరు, ఆ హీరోయిజం వేరు కదా.
ఆ ఆ అంటే ఆయన సినిమాలకే పరిమితం అంటారా?
దానికి కూడా పనికిరాదు అంటాను నేను.
ఆ అదేంది మరి చూస్తున్నారు అమ్మాయిలందరూ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటున్నారు మరి.
నేనైతే చూడండి, అంతేం లేదు అక్కడ, హైప్ ఇచ్చేదానికి ఏం లేదు అక్కడ.
ఆ ఆ
ఏదో వాళ్ళు రాజకీయంలో రావాలి, ఏదో సంపాదించుకోవాలి అనుకొని వస్తున్నారు. ఏదో పేదలకి కానీ ఎవరికి సహాయం చేయాలని కానీ రావట్లేదు వాళ్ళు.
ఓకే.
ఆ ఇంటెన్షనే లేదు ఎవరికి అక్కడ.
ఆ అంటే యూత్ కూడా జగనే కావాలంటారు.
వాళ్ళు జగనే కావాలి.
ఓకే. మీరు
Please subscribe dot news.